ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. మంత్రివర్గ ఉపసంఘం సమావేశంలో పాల్గొన్న మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్. 317 జీవోపై మంత్రివర్గ ఉపసంఘం సానుకూల నిర్ణయాలు. సో ఈరోజు ఈ వార్త చూసే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి అలాగే పెన్షన్ సంబంధించినటువంటి సమాచారం అయితే పోస్ట్ చేయబడుతుంది. కాబట్టి మొదటిసారిగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం 317 జీవోపై కొన్ని సానుకూల నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధ్యక్షతన సచివాలయంలో గురువారం మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. సబ్ కమిటీ సభ్యులైనటువంటి మంత్రులు దుద్దిల్ల శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ ఈ భేటీలో పాల్గొన్నారు. స్పౌజ్, మెడికల్, మ్యూచువల్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల భార్య లేదా భర్త చేసుకున్నటువంటి దరఖాస్తులపై కమిటీ సానుకూలంగా నిర్ణయం తీసుకుంది. ఉపసంఘానికి సమర్పించిన దరఖాస్తులను సంబంధిత శాఖాధిపతులకు పంపించాల్సిందిగా జీఏడీ అధికారులకు మంత్రివర్గ ఉపసంఘం ఆదేశించింది. మిగిలిన దరఖాస్తులను వివిధ శాఖలకు పంపి వాటిని పరిశీలించి అనంతరం తిరిగి ఉపసంఘం దృష్టికి తీసుకురావాలని నిర్ణయించింది. ఈ భేటీలో రాష్ట్ర ప్రభుత్వ కార్యదర్శి రఘునందన్ రావు, విశ్రాంత ఐఏఎస్ అధికారి శివశంకర్, ఇతర అధికారులు పాల్గొన్నారు. సో దీని మీద చాలా వరకు ఉన్నటువంటి అలాగే ప్రచారం అయినటువంటి న్యూస్ ఏంటంటే, ముఖ్యంగా స్ప్రెడ్ అవుతుంది ఏమిటంటే, ఇప్పుడు ఎవరైతే మ్యూచువల్ ఇక్కడ ఇచ్చారు చూడండి, మ్యూచువల్ స్పౌజు, మెడికల్, మ్యూచువల్ ఈ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే భార్య లేదా భర్త చేసుకున్న దరఖాస్తులపై వీటిపై మాత్రమే 317 సబ్ కమిటీ అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మిగిలిన ఏది అంటే లోకాలిటీ ఆధారంగా, లోకల్ స్టేటస్ ఆధారంగా చేసే వాటిని అవి ఒక 30,000 చేంజ్ అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. వాటిని మళ్ళీ పరిశీలనకు పంపించారు. అవి పరిశీలనకి వెళ్ళి పరిశీలించిన తర్వాత మళ్ళీ సబ్ కమిటీని చేరుకొని ఇక్కడ మళ్ళీ ఫైనల్ రిపోర్ట్ చేయాలంటే కనీసం 3-4 నెలలు పడుతుంది. అది ఎట్లయినా ఇప్పుడు అంత తొందరగా ప్రాసెస్ అయ్యేది కాదు. కాకపోతే కొంతవరకు ఇక్కడ స్పౌజు, మెడికల్, మ్యూచువల్ వాళ్ళకు మాత్రం విధంగా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో కాకపోతే ఏంటంటే ఇది ఎక్కువ పరిష్కారం కాదు, చాలా తక్కువ మంది ఉంటారు. స్పౌజ్ కానీ, మెడికల్ కానీ, మ్యూచువల్ కానీ జస్ట్ 5% వరకు ఉంటారు. మిగిలిన 95% అంతా లోకల్ స్టేటస్ ఆధారంగానే పోయే వాళ్ళు ఉంటారు. మరి చూడాలి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో. సో ఇది ఈరోజు మన వార్త. మొదటిసారిగా చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.